షేము, హాము, యాపెతుల సంతతి. యాపెతుకు పద్నాలుగు మంది జన్మించే. వీరు ద్వీపవాసులు, సముద్ర తీరం నందు వ్యాపించే. ఆదికాండంలోని పదకొండు వంశావళులలో నాలుగవ వంశావళిగా లెక్కించే. హాము అనగా నల్లని అనే అర్థం వచ్చే. హాముకు ముప్పది మంది జన్మించే. కూషు, నిమ్రోదులు ముఖ్యమైన వారిగా పేరుగాంచే. నిమ్రోదు దేవునికి విరోధముగా జీవించే. హాము కుమారుడు కనాను వంశావళి కనానీయులుగా పేరుగాంచే. షేముకు ఇరవై ఆరు మంది జన్మించే. ఏబేరు కుమారుడు పెలగు దినములలో భూమిని విభాగించే. షేము, హాము, యాపెతుల వంశావళి సంఖ్య డెబ్బైగా లెక్కించే. డెబ్బై అంకెకు ప్రత్యేకత కలదు. యాప యాకోబుకు డెబ్బై మంది జన్మించే. అరణ్యంలో న్యాయం తీర్చటకు డెబ్బై మందిని నియమించే. డెబ్బై సంవత్సరములు చెర అనుభవించే. యాపెతును సముద్రం వెంబడి విశాలపరిచే. యాపెతు షేము దేవుని విశ్వసించే, యేసు ప్రభుని అంగీకరించే. తద్వారా షేము గుడారంలో నివసించే.